హనీమూన్ కేస్. ఈ sonam అనే అమ్మాయి తన భర్తను చంపించడానికి ఎప్పుడు ప్లాన్ చేసింది, ఎక్కడ ప్లాన్ చేసింది, ఎందుకు ప్లాన్ చేసింది? ఈ మూడు ప్రశ్నలు చాలా కీలకమైనవి. అప్పటికప్పుడు అకస్మాత్తుగా పెళ్ళైన తర్వాత వేసుకున్న ప్లాన్ కాదు ఇది. లేదు జస్ట్ పెళ్లికి 2-3 రోజుల ముందు వేసుకున్నటువంటి ప్లాన్ కాదు ఇది. దాదాపు 5 నెలల ముందు నుంచే ఈ ప్లాన్ వేసుకుని ఆ ప్లాన్ వర్కౌట్ చేసుకుంటూ వస్తూ ఉన్నారు. ఎవరు? ఈ sonam, ఆ ప్రియుడు Raj Kushwaha అనేవాడు. అయితే ఈ sonam ప్రియుడు Raj Kushwaha ఆమె తండ్రి అలాగే ఆమె అన్న నడిపే ఒక ఫ్యాక్టరీలో పనిచేసేవాడు. అలా ఈ సోనంకు ఈ Raj Kushwaha అనేవాడికి పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం కాస్త ప్రేమగా మారింది. పార్కులు, ఐస్ క్రీములు, బేకరీలు, ముద్దు ముచ్చట ఇవన్నీ అయిన తర్వాత మెల్లిగా వీళ్ళిద్దరు ఆలోచించారు, ఇప్పుడు నా తండ్రి ఫ్యాక్టరీలో ఆఫ్టర్ ఆల్ ఒక అకౌంటెంట్ గాడిలాగా పనిచేస్తున్న ఈ Raj Kushwaha గారిని నేను పెళ్లి చేసుకుంటాను అంటే నా తండ్రి ఒప్పుకోడు, నా అన్న ఒప్పుకోడు. ఆ పక్క ఈ పక్క వాయించి చితగ్గొట్టి మూతిమిత్తన్ని ఇంట్లో కూర్చోబెడతారు నన్ను. ఆ తర్వాత ఈ Raj Kushwaha అనేవాడిని తన్ని ధర్మేస్తారు, లేకపోతే తోక వాస్తారు, వీడికి ఉద్యోగం మాన్పించేసి పంపించేస్తారు. సో మా ప్రేమ ఆగిపోతుంది. సో ఏం చేయాలి అని ఆలోచించింది. డైరెక్ట్గా వీడిని ప్రేమిస్తున్నాను అన్న విషయం గనక తన తండ్రికి చెప్తే తన తండ్రి ఆబ్వియస్గా పెళ్లికి ఒప్పుకోడు, పైగా కట్టడి చేస్తారు, ఇవన్నీ చేస్తారు. అందుకని చెప్పి ఒక ప్లాన్ వేసింది. వీడితో కలిసి కూర్చొని ఏ పార్కులోనో కూర్చొని ప్లాన్ వేసింది. అయితే ప్లాన్ 5 నెలల క్రితం వేసినట్టుగా పోలీసులు చెప్తూ ఉన్నారు. ఏంటి ఆ ప్లాన్ అంటే, ఫస్ట్ తన ఇంట్లో వాళ్ళు చెప్పిన విధంగా చూసిన విధంగా ఒక పెళ్లి చేసుకుంటుంది. ఎవరిని చూపిస్తే వాళ్ళని పెళ్లి చేసుకుంటుంది. ఫస్ట్ పెళ్లి చేసుకోగానే ఇమ్మీడియట్గా తన భర్తను చంపేయాలి అని ప్లాన్ చేసుకుంది. అయితే చంపేసి నా భర్త ప్రమాదవశాత్తు మరణించాడు అనో, లేదు వేరే వాళ్ళు ఎవరో దాడి చేసి చంపేశారనో ఒక సీన్ మనం బలంగా గనక క్రియేట్ చేయగలిగితే ఆ తర్వాత ఆ కథ అక్కడితో క్లోజ్ అవుతుంది. ఇక నన్ను వెంటనే ఎవరు పెళ్లి చేసుకోవడానికి కూడా ముందుకు రారు. ఒక దీనాతి దీనమైన స్థితి లోపలికి నా తల్లిదండ్రులు వెళ్ళిపోతారు. ఈమె ఒక నష్టజాతకురాలు అన్న సిచ్యువేషన్ బంధువులలో వాళ్ళలో ఏర్పడుతుంది. ఆ టైంలో ఎవరు పెళ్లి చేసుకుంటారు, నా కూతుర్ని ఎవరు పెళ్లి చేసుకుంటారు అని చెప్పి ఆలోచించే స్టేజ్లో అప్పుడు Raj Kushwaha ఇతను గనక ముందుకొచ్చి పెళ్లి చేసుకుంటాను అంటే అప్పుడు తన తండ్రి ఒప్పుకునే అవకాశం ఉంది అని చెప్పి ఆలోచించింది. అప్పుడు ఖచ్చితంగా అంటే భర్త పోయినటువంటి అమ్మాయి ఒక విధవ, ఆ విధవని పెళ్లి చేసుకోవడానికి ఈ Raj Kushwaha ముందుకొస్తే తన తండ్రి యాక్సెప్ట్ చేస్తాడు అని చెప్పి భావించింది. ఇది ఫస్ట్ వేసుకున్నటువంటి ప్లాన్. దాని తర్వాత తన జీవితం లోపలికి ఎవరు వచ్చినా సరే భర్తగా ఆ రాబోయే భర్తను లేపేయాలి అని చెప్పి ప్లాన్ చేసుకుంది. కాకపోతే ఇక్కడ బుక్ అయింది ఎవరు? రఘువంశీ, raja raghu vanshi బుక్ అయ్యాడు. అతను కాకపోతే మరొకరిని పెళ్లి చేసుకున్న ఆ వ్యక్తి అయినా సరే ఈ విధంగానే మరణించుండేవాడు ఏమో. ఆ వ్యక్తి మరి కాస్త తెలివితేటలు ఉపయోగించుంటే ఏమయ్యేదో మనకు తెలియదు. కానీ ఎవరైనా కానీ ఎందుకంటే ఎక్స్ట్రీమ్గా ఆలోచిస్తారు, నా భార్య నన్ను చంపడానికి తీసుకెళ్తుంది హనీమూన్ అని చెప్పి ఎవడైనా ఆలోచిస్తాడా? భర్త ఆలోచించడు కదా. కొత్తగా సంసారం మొదలెట్టారు, స్వీట్ నథింగ్స్ చెప్పుకుంటారు, ఏదో సరదాగా మాట్లాడుకుంటారు, బయట తిరుగుతారు, భవిష్యత్తు గురించి కలలు కంటారు. ఈ టైపులో ఎవరైనా ఆలోచిస్తారు. అంతే తప్ప నా భార్య స్కెచ్ చేసి నన్ను పైకి పంపించేస్తుంది, ఆ కొండెక్కితే అక్కడ ఎవరో ఆల్రెడీ కొంతమందిని పెట్టేసింది నన్ను లేపేయడానికి, ఇవన్నీ ఎవరు ఆలోచించరు కదా. ఇట్లా ఈ రఘువంశీ బుక్ అయ్యాడు. అయితే ఏ రకంగా చంపాలి తన భర్తను అనే విషయం కూడా గత 5 నెలల నుంచి ఈ రాజ్ కుష్వాహాతో కలిసి రౌండ్స్ అండ్ రౌండ్స్ డిస్కషన్ పెట్టింది మహాతల్లి. అలా చంపితే ఎలా, ఇలా చంపితే ఎలా, అలా చంపితే దొరికిపోతామా, ఇలా చంపితే దొరికిపోతామా, దొరకకుండా ఎలా చంపాలి, ఇట్లా rounds and rounds rounds and rounds చర్చించి రకరకాల ప్లాన్స్ వేసుకుని పక్కాగా ఎగ్జిక్యూట్ అయ్యేటటువంటి ప్లాన్ ఇది అని చెప్పి ఫైనల్గా ఈ ప్లాన్ కన్ఫర్మ్ చేసుకున్నారు. అంటే వీళ్ళు వేసుకున్నటువంటి పథకం ప్రకారం పెళ్ళైన కొన్ని రోజులకే పక్కాగా ప్లాన్ అమలు చేయాలి అని చెప్పి అనుకున్నారు. హనీమూన్కు వెళ్ళడానికి బుక్ చేయాలి, ఎక్కడ బుక్ చేయాలి చెప్పి ఆలోచించి ఈశాన్య రాష్ట్రాల వైపు అటువైపు కనుక వెళితే ఎక్కువ పోలీసుల యొక్క కాన్సన్ట్రేషన్ ఎక్కువగా ఉండదు. అలా కాకుండా ఏ దక్షిణం వైపుకో ఏ ముంబై వైపుకో వెళ్ళారనుకోండి, అక్కడ పోలీసులకు సంబంధించి పోలీస్ కేసులకు సంబంధించి వాళ్ళు ఒక్కొక్క కేసు డీసైఫర్ చేసే విధానం గురించి చాలా వెబ్ సిరీస్లు వస్తుంటాయి, చాలా సినిమాలలో చూపిస్తూ ఉంటారు, చాలా వార్తలు ఎప్పుడూ ఉంటుంది. హైదరాబాద్ పోలీసులు, తమిళనాడు పోలీసులు, బాంబే పోలీసులు, కలకత్తా పోలీసులు, ఇవన్నీ ఎక్కువ ఎప్పుడూ చర్చలో ఉంటుంది. ఢిల్లీ పోలీసులు కానీ, ఎందుకంటే ఇటు పెద్ద పెద్ద నగరాల సైడ్ ఇటు వచ్చినా కానీ ఫుల్ కెమెరాలు ఉంటాయి, వీడియోలు ఉంటాయి, టెక్నాలజీ ఉంటుంది. సో టెక్నికల్గా అంతగా అభివృద్ధి చెందినటువంటి ప్రాంతాన్ని ఎన్నుకోవాలి అని చెప్పి అనుకుంది. అవి ఈశాన్య రాష్ట్రాలు. అక్కడికి తీసుకొని వెళ్తే అక్కడ కొండలు, గుట్టలు, లోయలు, పర్వతాలు, పెద్దగా సీసీటీవీ కెమెరాలు, ఫుటేజ్లు అవన్నీ ఉండేంత సీన్ లేదు అని చెప్పి ఈమె అనుకుంది. అనుకొని అక్కడ ప్లాన్ చేసుకొని మేఘాలయ తీసుకెళ్ళింది. నిజానికండి ఫస్ట్ వీళ్ళ ప్లాన్ ప్రకారం ఏంటంటే అస్సాం గౌహతి వెళ్ళాలి, అక్కడి నుంచి కామాఖ్యాదేవి అమ్మవారి టెంపుల్కి వెళ్ళి అక్కడ దర్శనం చేసుకోవాలి, అక్కడి నుంచి కొన్ని ప్రదేశాలు అస్సాంలో తిరిగి వెనక్కి రావాలి, ఇట్లాంటి ప్లాన్ ఏదో ఉంది. కానీ మేఘాలయ ప్లాన్ వేసింది, వేసి తీసుకొని వెళ్ళింది. అక్కడ తీసుకెళ్లిన తర్వాత అయితే ఈ Raj Kushwaha అనేవాడికి ముందే చెప్పి పెట్టింది, ఈ విధంగా నేను తీసుకెళ్తున్నాను, ప్లాన్ రెడీ చేసావు కదా అని చెప్పి. అతను డైరెక్ట్గా రంగంలోకి దిగకుండా వాడు, అంటే డైరెక్ట్గా రంగంలోకి దిగితే పోలీసులకు డౌట్ వచ్చేస్తుందని చెప్పి వీడు వేరే వాళ్ళని పెట్టాడు. వాళ్ళు ఈమె అందరూ కలిసి తన భర్తను చంపేసేసి, అది కూడా ఎంత 3500 మెట్లు ఎంతో ఉంటాయి, ఆ పెద్ద ప్రాంతం అండి, అక్కడికి పైకి తీసుకొని వెళ్ళింది. టూరిస్టులు జనరల్గా వెళ్ళేటటువంటి ప్రదేశం లాంటిది అది. అక్కడికి తీసుకొని వెళ్ళి అక్కడే భర్తను చంపేసేసి పోట్లు పడిచి పైనుంచి కిందికి తోసేశారు. ఆ తోసేయడంలో ఈ మహాతల్లి కూడా సహాయ సహకారాలు అందించింది అని పోలీసులు అంటూ ఉన్నారు. ఆ తర్వాత ఇంకా డ్రామా అడ్డం మొదలెట్టింది. కాకపోతే హంతకుడు లేదా హంతకురాలు లేదా హత్యలు చేయించిన వాళ్ళు దొరుకుతారు. ఏదో rare of the rarest 0.001% కేసెస్లో తప్ప ఇప్పుడున్న టెక్నాలజీ, ఇప్పుడు డెవలప్ అయినటువంటి విషయాలు ఇవన్నీ తీసుకుంటే 99.9999 కేసెస్లో హంతకులు లేదా హంతకురాలు, హంతకుడు ఎవరున్నారు, ఎంతమంది ఉన్నారనేది దొరుకుతారు. దానికి కావాల్సినంత సమాచారం, సరుకు ఇప్పటికే పోలీసుల దగ్గర ఉంటుంది. చిన్న విషయం అండి, వీళ్ళు తీసుకెళ్లి ఆ అబ్బాయి రఘువంశీని హత్య చేసి తోసేశారు కదా, పోస్ట్ మార్టం రిపోర్ట్లో అతన్ని పొడవడానికి ఎటువంటి ఆయుధాలు ఉపయోగించారు అన్నది చూశారు. చూస్తే వాళ్ళకి తేలిపోయింది, మేఘాలయ ప్రాంతంలో ఎక్కడ కూడా అలాంటి ఆయుధాలను ఉపయోగించరు. మేఘాలయ ప్రాంతంలో కూడా హత్యలు అవి జరుగుతాయి కదా, అక్కడ ఉపయోగించే ఆయుధాలు వేరు, అక్కడ ఎన్ని గ్యాంగులున్నా ఏమున్నా గానీ. సో ఆ పోటు పొడిస్తే ఆ పోటు ఎలా దిగింది శరీరంలో, ఆయుధం ఎలా దిగింది, ఏ డైరెక్షన్లో దిగింది, దాని పదునెంత, దాని డెప్త్ ఎంత, అంతకుముందున్న కేసెస్లో ఎలా దిగింది ఆయుధము, ఈ ఆయుధాలు ఎక్కడ దొరుకుతాయి, ఆ రేంజ్లో ఉంది ఇప్పుడు పోస్ట్ మార్టం మేఘాలయలో. సో చాలా ఈజీగా చెప్పేశారు, 100% ఇది మేఘాలయ వాళ్ళు చేసింది కాదు, వాళ్ళు చేసింది అయితే మనకు చాలా ఈజీగా దొరికిపోతుంది, అవుట్ సైడర్స్ చేశారు ఇది. అసలు ఇక్కడ ఈ హత్యలో ఉపయోగించినటువంటి ఆయుధం ఏది కూడా మేఘాలయలో తయారు అవ్వదు. మేఘాలయలో ఇప్పటివరకు ఉన్నటువంటి రెగ్యులర్ అఫెండర్స్ కానీ ఇప్పటివరకు చేసినటువంటి వాళ్ళు కానీ ఎవ్వరు కూడా ఉపయోగించినటువంటి ఆయుధం కాదు ఇది అని చెప్పేశారు. అక్కడ లోకల్స్ కొంతమంది చెప్పారు, ముగ్గురితో ఈ అమ్మాయి వెళుతూ ఉండడం చూశారు, అది చెప్పారు. ముగ్గురితో కామ్గా నడుచుకుంటూ అయితే వెళ్ళలేదు కదా, కిడ్నాప్ చేసే వాళ్ళు ఏం చేస్తారండి, ముసుగేసో లేకపోతే క్లోరోఫామ్ గుట్టో లేకపోతే బలవంతంగా టక్కున ఏదైనా ఒక కారులోకి ఎక్కించుకొని తీసుకెళ్తారు తప్ప ఆ ముగ్గురు అబ్బాయిలతో కలిసి మే నడుచుకుంటూ అట్లా వెళ్ళదు కదా. ఒకవేళ ఈమె కిడ్నాప్కి గురయ్యాను అని చెప్పేది నిజమే అయితే అది కూడా లోకల్స్ చూశారు, ఈ అమ్మాయిని చూసామండి ముగ్గురితో కలిసి వెళ్తూ ఉండడం చెప్పారు వాళ్ళు. కరెక్ట్గా అండి ముగ్గురు దొరికారు. ప్లస్ ఆ ప్లాన్ ఎగ్జిక్యూట్ చేయించడానికి సహాయ సహకారాలు అందించిన Raj Kushwaha వాడిని కూడా అరెస్ట్ చేశారు. సో ఎప్పటి నుంచో ప్లాన్ అనమాట ఇదంతా కూడా. ఒరే ఇంత పెద్ద ప్లాన్ వేసే బదులు అంటే హత్య చేయడానికి ఉన్నటువంటి ధైర్యం లేచిపోవడానికి లేదా అని కొంతమంది మన కామెంట్ సెక్షన్లో రాస్తూ ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. కరెక్టే ఒక రకంగా కూడా, ఒరే చంపడానికి ఉన్నటువంటి ధైర్యం లేచిపోవడానికి లేదా అని. అసలు అక్కడి దాకా ఎందుకండి, అసలు ఫస్ట్ నేను పలానా అబ్బాయిని ప్రేమించాను నాన్నగారు, నేను పెళ్లి చేసుకుంటాను, నువ్వు నన్ను మెడబడి బయటికి గింటావు అంటే పో నీ నా ఆస్తి ఇవ్వను పో అని చెప్పి పాత సినిమాల్లో రావుగోపాలరావు లాగానో సత్యనారాయణ లాగానో అన్నావంటే ఓకే నో ప్రాబ్లం. తేజ సినిమాలో గనక అదేదో సినిమాలో ఓ బర్రెను పెంచుకొని పాలు పితికి బతుకుతుంటారు చూసారా, కాలేజీ కూడా వెళ్తారు మళ్ళీ. ఆ టైపులో ఆ రాజుగాడు నేను ఇద్దరం కలిసి ఓ బర్రెను పెట్టుకుని బర్రె పాలు పితుక్కొని మరీ బతుకుతాము, గడ్డి కోసుకొని బతుకుతాము అని చెప్పి కనీసం బయటికి వెళ్ళిపోయిన ఆ రఘువంశీ అనే ఒక అమాయక ప్రాణి బలే అవ్వకుండా ఉండేది. ఈవిడ చేసినటువంటి ఈ దారుణం చూడండి ఏ స్థాయిలో ఉందో ఆలోచన విధానం. అంటే ప్రేమించాను పలానా అబ్బాయిని అని చెప్పడానికి ధైర్యం లేదు ఇంట్లో ప్రేమిస్తే ఒకటి, కొంచెం జంప్ అయ్యే ధైర్యము లేదు, వర్స్ట్ కేస్ అది లేదు. ఈమెకున్న ధైర్యం ఏందయ్యా అంటే మనిషిని లేపేయడం చాలా ఈజీ దానికంటే అని చెప్పి అనుకుంది. ఇంత భయంకరమైన వాళ్ళు తయారయ్యారండి సమాజంలో. ఇంకేం చెప్పాలి, అది విషయం. మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో రండి. ధన్యవాదాలు.